మూడవ అధ్యాయము. వేగిరపడవద్దు. ఈయది మహాక్షేత్రము. ఇందు ధనలక్ష్మీదేవి కరుణచే కుబేరుని వద్ద ధనము మీరు పొందాలంటే నేను చెప్పిన విధానమును ఆచరించినచో శీఘ్రముగా ధనప్రాప్తి కలుగును అని విధానము కూడా చెప్పి అదృశ్యమైనారు. అంతటా వైశ్యులిద్దరూ ఆశ్చర్యం పొంది అచ్చటనే ఉండి వ్యాపారములు చేయుచు కొంతకాలం నా దేవాలయం నందు బస చేస్తూ వృద్ధ దంపతులు బోధించిన విధులను తూచా తప్పక ఇద్దరు వ్రతము చేయుచున్నారు. కాలము గడిచిపోవుచున్నది. ఇంటి దారి మార్గమును అన్వేషించుచు ధనము పొందవలెనని ఆశతో వారి భార్యాపుత్ర గృహాదులకు చేరిరి. వారి వారి పూర్వజన్మ సుకృతంచే వారాచరించిన శ్రీ ధనలక్ష్మి కుబేర వ్రతాదులచే ఒకనాటి అర్ధరాత్రి పరమ పావన నేత్రియగు ధనలక్ష్మి యొక్క ధనాధిపతియగు కుబేరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించగా వారిరువురికి స్వప్నమున ధనలక్ష్మీ కుబేరులు దీవించి వెళ్ళిరి. ఆ దీవెన ఫలముగా మరునాడు ఉదయం మేల్కొనగా పై వృత్తాంతమును ఒకరికొకరు తర్కించుకొని వ్యాపారాదులు చేయుచుండిరి. క్రమేపీ ధనవంతులుగా మారి కీర్తి గడించి ఉన్నారు. కొంతకాలం తర్వాత దేవదూరుడు ఐశ్వర్యమదముచే పిసినారితనముచే ఆ ధనాకర్షణ శ్రీలక్ష్మీ సహిత కుబేర వ్రతమును మరిచినాడు. వ్రతము ఆచరించకపోవుట వలన జ్యేష్ఠాదేవి వచ్చి దేవదూరిని గృహంలో తాండవించుట ప్రారంభించెను. ఈ కారణమున దేవదూరుడు ఆ లక్ష్మీ కుబేర దేవత వలన పొందగలిగిన ఐశ్వర్యము వ్యాపారంలో నష్టం వచ్చి ధనము కోల్పోయి తుదకు భార్యాపుత్రులను అన్నప్రసాదాలను కు పస్తులుండవలసిన పరిస్థితి ఏర్పడెను. కానీ దేవదత్తుడు మాత్రము తన ఐశ్వర్యమంతయు ధనలక్ష్మీ కుబేర దేవతల అనుగ్రహ ప్రసాదంగా భావించి వ్రతము క్రమము తప్పక ఆచరించేవాడు. కావున ఇతని గృహంలో అష్టలక్ష్మీ దేవతలు ఆశ్రయించి ఉండెడివి. ఒకనాడు తన అహంకారంను చంపుకొని దేవదూరుడు దేవదత్తుని స్వగృహమునికేగి తన ఆర్థిక సహాయం చేయమని ప్రార్థించగా అంతట దేవదత్తుడు, నీవు వృద్ధ దంపతులు ఉపదేశించిన వ్రతము నియమముగా క్రమం తప్పి ఆచరించకపోవడం వలననే ఈ కష్టములు వచ్చినవి అని జ్ఞప్తికి చేసి కొంత ధనమును నొసంగి పంపెను. ఈ విషయం వెంటనే భార్యాపుత్రులకు దేవదూరుడు తెలుపగా వారు వెంటనే శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం మరలా భక్తితో చేసి తమ తప్పిదము క్షమించమని శ్రీ లక్ష్మీ సహిత కుబేరదేవుని వేడెను. తర్వాత వారు ధన లక్ష్మీ కటాక్షముచే కొలది దినములలోనే వ్యాపారంలో లాభం వచ్చి ధనవంతులైరి. కాన ఆనాటి నుండి అన్ని ప్రాంతములనందు ధనలక్ష్మీ కుబేర వ్రతమును ఆచరించి కృతార్థులవుచున్నారు. ఈ వ్రతము 11 సార్లు ఆచరించినచో ధనధాన్య వృద్ధి కలుగును. 5 సార్లు ఆచరించినచో సంతాన వృద్ధి కలుగును. 3 సార్లు ఆచరించినచో వివాహమగును. 16 సార్లు ఆచరించినచో వ్యాపార వృద్ధి కలుగును. 27 సార్లు ఆచరించినచో శాశ్వత ధన సౌభాగ్యవంతుడగును. 9 సార్లు ఆచరించినచో దారిద్ర బాధ నుండి దూరుడై ధనవంతుడగును. 20 సార్లు ఆచరించినచో పదవి, ధనము, కీర్తి, సంతానము, దైవానుగ్రహము మున్నగు విశేష సౌఖ్యములు పొందగలరని స్కాందపురాణమునందు పేర్కొనబడినది.
యా మానవః భక్తియుక్తేన దీక్షాయ చ ధనలక్ష్మి కుబేర వ్రతమాచరంతి తద్దేవ కరుణాయ శీఘ్రమేవ ధన ధాన్య వ్యాపార వృద్ధి సవాప్నోతి సదా. ఏ మానవుడు భక్తితో తగిన శక్తితో దీక్షతో ధనలక్ష్మీ కుబేర వ్రత సమాప్తి చేయునో అతడు ఆయా దేవతల కరుణచే ఇహ పర సౌఖ్య రూపమైన ధనధాన్యాది సంపత్తులకు పొంది కీర్తివంతులై విరాజిల్లుదురు. ఇది నగ్న సత్యము.
మహాలక్ష్మీదేవత ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు మీరు అర్చన చేసిన కుంకుమ ఏదైతే ఉందో అది నుదుటి పెట్టుకోండి. సహస్రమాదేవి శతభోలా శతాంగర సదకుభరతమే పాపం దూర్పాత సుఖనాశిని. పూర్వోక్తయకమల విశేష విశిష్టాయాం శుభతిథౌ పూర్వ సంకల్పిత ప్రకారేణ యథాశక్తిం శ్రీ ధనాకర శ్రీ మహాలక్ష్మీ సహిత శ్రీ కుబేర స్వామి పూజాంత కరిష్యే. అందరూ కూడా చేతులకు అక్షతలు పట్టుకోండి అమ్మా. మనసారా కుబేరుణ్ణి ధ్యానం చేసుకోండి. మీ మనసులోని కోరిక ముందుగా కుబేరునికి చెప్పుకోండి. హరి ఓం. నమో నమో కుబేరాయ శంఖపద్మనిధి ప్రభు స్వర్ణవర్ణపింగాక్షం మానసా భవయామ్యహం కుబేరం పుష్పకాగతం నిధిభిర్భౌభిర్యుత ధనధాన్య సమృద్ధి మే తత్ప్రసాదయాశిర. శ్రీ మహాలక్ష్మీ సహితం ధనాకర్షప్రదం శంఖపద్మాదింద్రియే కుబేరాయ నమో నమః. ధనధాన్య సమృద్ధిరస్తు ప్రసాదవై స్థిరః. నవనిధిం తదోపేతం ధనధాన్య పుష్పకం బృందాక్షం భావయే నిత్యం హేమవర్ణ మనోహరౌ. శ్రీ ధనాలక్ష్మి మహాలక్ష్మీ సహిత శ్రీ కుబేర స్వామినే నమో నమః.